నేనెంతైనా మా అమ్మ కొడుకుని కాబట్టి నేను ఎట్లా చేసినా మా అమ్మ అమృతంలాగా తింటది.
హాయ్ ఫ్రెండ్స్, ఉల్లిగడ్డ, కరివేపాకు, అల్లం. ఇది వచ్చేసి టమోటా. ఫస్ట్ టైం ఫ్రెండ్స్ నేను ఓనే చేస్తున్నా. మా అమ్మ ఏమన్నది, ఇదే ఫస్ట్ టైం ఓనే చేస్తున్నా టమాటా కర్రీ. హాయ్ ఫ్రెండ్స్, స్టార్టా? హాయ్ ఫ్రెండ్స్, తగినంత ఆయిల్ వేసుకున్నా. ఇప్పుడు జీలకర్ర వేస్తున్నా.
కరివేపాకు, ఫస్ట్ కరివేపాకు. దగ్గరకు ఒరే, దగ్గరికి పోరా. ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ ఏంది? దగ్గర పో.
ఉల్లిగడ్డ కొంచెం వేగినాక
5 నిమిషాలు.
లైక్ అండ్ సబ్స్క్రైబ్. చూడండి ఫ్రెండ్స్, అల్లం వేస్తున్నా ఇప్పుడు. పసుపు తగినంత, తగినంత ఉప్పు,
టమోటా.
టమోటా. ఫ్రెండ్స్, సిమ్లో పెట్టినాం, కాస్త మరిగించాలి, ఉడకాలి. అంటే క్యాప్ పెట్టినాం. చిన్న మంట మీద 5 నిమిషాలు ఆగుదాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు నేను కలుపుతున్నా, కొంచెం మగ్గింది. ఫ్రెండ్స్, కొంచెం ఉడికింది, మళ్ళొకసారి కలపాలి.
అయిపోయి.
ఫ్రెండ్స్, కొంచెం మగ్గింది, మళ్ళీ కలుపుడే. స్లో మంట మీద మగ్గింది ఫ్రెండ్స్. 1 స్పూన్ కారం వేస్తున్నా. మగ్గింది ఫ్రెండ్స్, చూడండి, కలుపుతున్నా ఇప్పుడు. ఉడికింది ఫ్రెండ్స్, ఇప్పుడు టేస్ట్ చూస్తా. Very very tasty.